సహోదరులు భక్తి సింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు. అలసినవానికి ఊరడించు మాటలు. నిత్యుడగు ఆత్మ ద్వారా తను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. హెబ్రీ తొమ్మిది పద్నాలుగు. పాత నిబంధనలోని ప్రత్యక్ష గుడారంలో మూడు భాగములు కలవు. హెబ్రీ తొమ్మిది రెండు నుంచి ఐదు. మొదటిది బయటి ఆవరణము, అచ్చటనే బలి అర్పణ కొరకై బలిపీఠము, కాళ్ళు కడుగుకొనుటకై గంగాళం ఉంచబడును. తర్వాత యాజకులు పరిచర్య చేయు అతి పరిశుద్ధ స్థలము. మూడోది అతి పరిశుద్ధ స్థలములో దేవుని మందసము. అతి పరిశుద్ధ స్థలములో తెర వెనుక మందసము మీద కరుణాపీఠము ఉండును. యాజకులకు అచ్చటికి వెళ్ళుటకు అనుమతి లేదు. బయటి ఆవరణంలో సూర్యుని వెలుగు, అతి పరిశుద్ధ స్థలములో దైవిక తేజస్సు ప్రకాశించును. పరిశుద్ధ స్థలములో కిటికీ గాని తలుపు గాని లేదు. బంగారు దీపవృక్షంలో ఎల్లప్పుడూ దీపము వెలుగుచుండును. ఆ ఉద్దేశముతోనే అది అచ్చట ఉంచబడెను. సంవత్సరమునకు ఒకసారి ప్రధాన యాజకుడు మాత్రము బలి రక్తము తీసుకొని తెర వెనుకకు పోవలెను, మరి ఎవరునూ వెళ్ళకూడదు. ఇచ్చట దేవుడు యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రశస్త రక్తం ప్రశస్త రక్త శక్తి ద్వారా మాత్రమే ఎవరైనాను దేవుని పరిశుద్ధ సన్నిధిని అనుభవించగలరని చెప్పుచున్నాడు. యేసుక్రీస్తు ప్రభు రక్తము ద్వారా మన పాపములన్నీ క్షమించబడి కడుగబడి పరిశుద్ధపరచబడవలెను. ఎందుచేతనగా తలంపులు, మాటలు, క్రియల ద్వారా మనము చేయు ప్రతి పాపము మన మనస్సాక్షిపై ఒక మరకను కలుగుజేయును. కేవలము యేసుక్రీస్తు ప్రభునొద్ద మన పాపములు ఒప్పుకొని పశ్చాత్తాపపడినంతలో మనము నీతిమంతులము కాలేము. తలంపులు, మాటలు, క్రియల ద్వారా మనము చేసిన పాపముల యొక్క మరకలు మన మనసాక్షిపై పడును. ఈ మరకలు పశ్చాత్తాపంతో కన్నీరు కార్చి అర్పణలు అర్పించినంతలో తొలగిపోవు. మన మనసాక్షి గత పాపములన్నిటినీ మనకు గుర్తు చేయును. మనం ఏదైనాను కష్ట పరిస్థితి ద్వారా వెళ్ళుచున్నప్పుడు మన మనసాక్షి గతములో మనము చేసిన పాపములను బట్టి దేవుడు శిక్షించుచున్నాడని నేరారోపణ చేయును. అనేకులు ఈ విధంగా గుచ్చబడి ఏడ్చి ఉపవాసం ఉండి ధర్మ కార్యములు చేయుదురు. కొందరు తీర్థయాత్రలకు పోవుదురు. ఆ విధముగా చేయుట ద్వారా తమ మనసాక్షి మీది మరకలు పోవునని తలంచుదురు. నేరారోపణ చేయు మనసాక్షిని బట్టి వారు కలవరపడుదురు, సమాధానము లేక యుందురు. తమ పాపములను బట్టి అనేకులు తమ మరణ సమయములో ఏడ్చుట మొదలుపెట్టి తమ మనసా మనశ్శాంతి కొరకు ఏమైనాను చేయమని బ్రతిమాలుదురు. ఏ మానవ ప్రయత్నం కూడా మన మనస్సాక్షి నిజమైన సమాధానము నీయలేదు. మనము హెబ్రీ తొమ్మిది పన్నెండులో చదివినట్లు మన నేరారోపణ చేయు మనసాక్షి యొక్క మరకలు కేవలము యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రశస్త రక్తము ద్వారానే శుద్ధి చేయబడును. ప్రభువు తానే తన రక్తముతో పరిశుద్ధ స్థలములో ప్రవేశించెను.
కీర్తనలు పదహారు పది ప్రకారము యేసుక్రీస్తు ప్రభు యొక్క శరీరము కుళ్ళు పట్టలేదు. ఆయన సంపూర్ణముగా పరిశుద్ధుడు. ఆయన పరిశుద్ధాత్మ శక్తి వలన జన్మించెను. ఇప్పుడు ఆయన రక్తము పరిశుద్ధ స్థలంలో నున్నది. దానికి నిరంతరము జీవము కలదు. అక్కడ నుండి ఆ రక్తము పశ్చాత్తాపడు పాపి హృదయంలోనికి ప్రోక్షింపబడును. ఆ రక్తము ద్వారానే నేరారోపణ చేయు మన పాపపు మరకలన్నీ కడుగబడును.